అందరికీ నమస్కారం అండి. ఆయన ఒక లోక్సభ స్పీకర్, ఆయన ఒక భారతదేశం యొక్క కేంద్ర హోంమంత్రి. 2008 ముంబై దాడుల్లో కూడా ఆయన హోంమంత్రిగా ఉంటూ అక్కడ పర్యవేక్షించారు. కానీ రాజకీయ యొక్క పరిస్థితుల వల్ల, అప్పుడు యొక్క విధి విధానాల వల్ల ఈ ముంబై దాడికి సంబంధించిన విషయంలో ఆయన రాజీనామా కూడా చేశారు. అటువంటి వ్యక్తి దేశానికి సేవలు ఎన్నో చేశారు. రాజ్యాంగానికి సంబంధించిన కొన్ని కీలకమైన విషయాల్లో కూడా ఆయన బాగా వ్యవహరించారు. లోక్సభలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ తరపున ఆయన గళం ఎప్పుడు వినిపించేది. ఆయనే మహారాష్ట్ర నుంచి, లాతూర్ నుంచి శివరాజ్ పటేల్, కేంద్ర హోంమంత్రిగా ఉన్న మంచి పేరు తెచ్చుకున్న ఈ శివరాజ్ పటేల్ అకాల మరణం అయితే పొందారు. ఆయన గురించి ఈరోజు ప్రత్యేకంగా చెప్పాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు వీడియో చేస్తున్నా. ఎందుకంటే మన భారతదేశానికి కొన్ని సేవలు ఇచ్చారు కాబట్టి మరి అంత గొప్ప వ్యక్తి గురించి మనం తెలుసుకోకపోతే ఎలా చెప్పండి. అందుకే కొన్ని విషయాలు ఆయన గురించి పంచుకుందాం అని చెప్పేసి వీడియో చేస్తున్నా. లోక్సభ స్పీకర్గా చేశారు, కేంద్ర మంత్రిగా కూడా చేశారు. మళ్ళీ 2008 ముంబై దాడుల్లోని కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల రాజీనామా కూడా చేశారు ఆయన. మరి అటువంటి వ్యక్తి చనిపోయారంటే మరి కాంగ్రెస్లో ఎంత పెద్ద విషాదం అది. సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరూ కూడా ఆయన భౌతికానికైతే నివాళులు అర్పిస్తున్నారు. దేశంలోని ఎంతోమంది బీజేపీ నాయకులతో చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఎన్నో సమస్యలు వచ్చాయి. 2G spectrum సంబంధించిన విషయంలో కూడాను కాంగ్రెస్ మీద విపరీతమైన దాడులు చేస్తున్నప్పుడు బీజేపీ వాళ్ళందరినీ కూడా నిందించి నిలబడ్డారు. ఆయన ఏకపక్షంగా అయితే నిలబడి కాంగ్రెస్కి మద్దతుగా నిలబడ్డారు. అంతేకాకుండా ఏ అయితే జపాన్ నుంచి వీళ్ళు సోనియా గాంధీ ఏ టెండర్ తీసుకుందో ఈ రాకెట్లకు సంబంధించిన విషయాల్లో, దాని విషయంలో కూడా మీరు అవినీతి చేశారని బీజేపీ దాడులు చేస్తున్నప్పుడు కూడా ఈయన ఏకపక్షంగా నిలబడి వాళ్ళకి అందరూ కూడా మద్దతు తెలిపారు. అటువంటి మహనీయమైన వ్యక్తి ఈయన. అటువంటి రాజీవ్ పటేల్ ఈరోజు అకాల మరణం చెందారు. ఎందుకంటే కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల, ఆయన యొక్క వయసు మీద పడడం వల్ల, వయసు మితి పడిపోవడం వల్ల ఆయన ఈరోజు అయితే చనిపోవడం జరిగింది. ఆయనకైతే మన ప్రగాఢ సానుభూతి తెలియజేయాలి. ఎందుకంటే మన భారతదేశం కోసం ఇంత సేవను అందించి ఆయన మన భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయారు కాబట్టి, స్వర్గీస్తులు అయ్యారు కాబట్టి అటువంటి వ్యక్తికి అందరూ కూడా మనం కంపల్సరిగా ఆయన ఆత్మ శాంతి చేకూర్చాలని చెప్పి అటువంటి వ్యక్తులకి మనం తెలపాలి. చూశారు కదా, అటువంటి latestnews update ఎప్పుడు కూడా మీరు ముందుకు తీసుకొస్తా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.